చేసుకుంటూ ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ఈ యొక్క డెబ్బై ఒకటో వార్డు గాజువాక నియోజకవర్గంలో మరి శ్రీనగర్ ప్రాంతంలో మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబడ జరుగుతుంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఈ యొక్క కూటమి నాయకులు వ్యవహరిస్తున్నారో. ఎలక్షన్ ముందు పెద్ద పెద్ద డ్రామాలు చేశారు. ఇదే ప్రాంతానికి వచ్చేవాళ్ళు ఆ డ్రామా చూస్తే నిజమేమో అనుకున్నారు ప్రజలందరూ కూడా. స్టీల్ ప్లాంట్ ఉద్ధరించేస్తాను ఒకడు, స్టీల్ ప్లాంట్ కాపాడేస్తాం అని చెప్పి ఇప్పుడు చూస్తే స్టీల్ ప్లాంట్ పరిస్థితి చూస్తే సుమారు ఆరు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ని తొలగించడం దఫ దఫాలుగా, ఎలాగంటే డివైడ్ అండ్ రూల్ లాగా ఈ బ్రిటిష్ పరిపాలన ఏ విధంగా చేసిందో ఆ విధంగా రోజుకి వెయ్యి మందిని, ఐదు వందల మందిని, ఐదు వందల మందిని అలాగా ఇప్పటికీ ఆరు వంద ఆరు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ని తొలగించారు. అదేవిధంగా చాలీ చాలని జీతాలు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి నెలకి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ జీతాలు ఇచ్చి వాళ్ళు వీఆర్ పెట్టుకునే స్టేజ్లో వాళ్ళ చెక్కులన్నీ బౌన్స్ అయిపోయి జీతాలు అవ్వకుండా ఐదు ఆరు నెలలు ఏడిపించి ఏడిపించి వాళ్ళు మొత్తం ఈ బాధ ఎందుకురా బాబు అని వీఆర్ పెట్టుకునే స్టేజ్కి తీసుకొచ్చారు. మరి అదే కాకుండా చూసాం, ఈ యొక్క బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ఎలక్షన్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టో, నేను వస్తే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను యువతగా అన్నాడు. ఓ ఎలక్షన్లో స్పీచ్లన్నీ వింటే ఏదో ఊదరగొట్టారు మొత్తం, ఎక్కడ పడితే అక్కడే ప్రతి ఒక్కరిని కూడా మరి మోసపూరితమైన హామీలు ఇచ్చి బాబు వస్తే జాబ్ వస్తా అన్నాడు, ఏ జాబు లేదు. అదే కాకుండా ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇంటికి తెచ్చి ఇచ్చేస్తాం, మీరు నిరుద్యోగ వృత్తిగా యూత్కి డిగ్రీ చదువుకున్న పిల్లలందరికీ కూడా మూడేసి వేలు, మూడు వేలు అయిపోయింది. సంవత్సరం ఆరు నెలలు అయిపోతుంది, ఓ మూడు వేలు కాదు కాదు ఎవరికి రూపాయి అందలేదు. ఈ మహిళలకు పదిహేను వందలు అందలేదు. పాపం కాపు నేస్తామని చెయ్యూతని ఎన్నో పథకాలు ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇక్కడ ఏ పథకం లేదు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళొక్క ఎంత దారుణమైనటువంటి ప్రభుత్వం కానీ ఎంత త్వరగా ప్రజల నుంచి చి ఇది ఇది ఇదొక ప్రభుత్వమా అన్న విధంగా అసలు అంత త్వరగా సంవత్సరంలోనే బ్యాడ్ అయిపోయినటువంటి ప్రభుత్వం మన బా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా దేశంలోనే లేదంటున్నారు అందరు ప్రతి ఒక్కరు కూడా. అంత త్వరగా చెడ్డ అయిపోయి అబద్ధాలు చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అబద్ధపు హామీలు ఇచ్చి ఈ కోపట కూటమి ప్రభుత్వం యాభై సంవత్సరాలకి పెన్షన్ నోటికి ఏది వస్తే అదే ఎలక్షన్ అప్పుడు. ఇప్పుడు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పాపం చాలామంది అప్లికేషన్ పెట్టుకుంటేనే దిక్కులేదు వాళ్ళకి. యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చేస్తాం, మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తాం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గర కూర్చుని హ్యాపీగా చేసేయచ్చు, పిల్లలు యువత అంతా లక్షాధికారులు చేసేస్తాను అన్నీ మాయ మాటలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎక్కడరా బాబు ఉన్నాడంటే ఎక్కడున్నాడో ఆయనకి అర్థం అవ్వట్లేదు.
మాట్లాడితే అమరావతి అంటాడు. అమరావతి చూస్తే ఇరవై నాలుగు గంటలు వర్షానికి మునిగిపోద్ది. ఒక కట్టడం కూడా కట్టట్లేదు అమరావతిలో. ఇప్పటికీ ఒక కోటి డెబ్బై వేల కోట్లు, కోటి డెబ్బై లక్ష డెబ్బై వేల కోట్లు ఇంచుమించు అప్పు చేసాడు సంవత్సరంలోనే. లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేసి, ఈ లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు చేసి ఏట్రా బాబు చేసావంటే ఆ అమరావతిలో నీళ్ళు తోగుతుండే ఇరవై నాలుగు గంటల అమరావతిలో ఆ రాజధాని అంటాడు. ఆ రాజధాని చూస్తే పెద్ద గుంట అది. అక్కడ నీళ్ళు తోడడానికి ఇరవై నాలుగు గంటలు ఈ యొక్క డబ్బు అంతా అక్కడ వాడతాడు. అంత మాయ మాటలు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఆయన హాయంలో ఇచ్చినటువంటి కట్టిన బిల్డింగ్, బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టాడు ఆ బీచ్ రోడ్డున ఏడెనిమిది అంతా రుషికొండ దగ్గర. ఆ అప్పుడు ఆ టైంలో బ్యాడ్ చేశారు, ఇది ఏదో జగన్మోహన్ రెడ్డి సొంత ఇల్లు కట్టినట్టుగా బిల్డప్ చేశారు. అది గవర్నమెంట్ స్థలం. ఆ బిల్డింగ్ చూసి చంద్రబాబు ఎంత బ్రహ్మాండంగా ఉంది, ఎంత జర్మన్ టెక్నాలజీ ఉపయోగించాడు, బ్రహ్మాండంగా ఉందని చూసి వచ్చి చెప్పాడు. మళ్ళీ అన్ని హరికథలు, అన్నీ నువ్వేం చేస్తావు నువ్వు అన్నీ కూడా పేపర్లోనే అంతా కూడా మోసం, అంతా ఏదో గ్రాఫిక్స్ చూపిస్తావు నువ్వు, నేను కూడా సింగపూర్లో తయారు చేస్తాను. అలా సింగపూర్ మలేషియా అంటే ఏంటి?
గాజువాక నియోజకవర్గం డెబ్బై ఒకటో వార్డులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే నినాదంతో మరి రోజు గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి తిప్పల దేవన్ రెడ్డి గారు నాయకత్వంలో మరి రోజు ఇక్కడ కార్యక్రమాన్ని గడప గడపకి మరి ప్రారంభించడం జరిగింది. మరి మీ అందరూ తెలుసు, గత ఎన్నికల్లో అనేకమైనటువంటి చంద్రబాబు నాయుడు అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఆ వాగ్దానాలన్నింటి కూడా మరి తొంగలో తొక్కి ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో ఆ పథకాలన్నీ కూడా దాదాపు ఇరవై తొమ్మిది పథకాలని రద్దు చేసి, అవి రద్దు చేయడం కాకుండా మరి ఈయన కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా మరి ముందుకు వెళ్తున్న తరుణంలో అవన్నీ కూడా మరి ప్రజలకు ఒక పాంప్లెట్ ద్వారా ప్రజల వద్దకు వెళ్ళి, ఈ గడప గడపకు వెళ్ళి వారికి ఈ యొక్క ఏదైతే కూటమి ప్రభుత్వం ఏదైతే మో ప్రజలు మోసం చేసిందో దాని తాలూకా వివరాలు తెలియపరుస్తూ, అలాగే గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఏ అయితే సంక్షేమ పథకాలు అవి తొంగలో తొక్కి అవి పక్కన పెట్టారో అవన్నీ కూడా మరి ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడానికి మరి ఈరోజు డెబ్బై ఒకటో వార్డులో మరి ఈ రోజు గడప గడప కార్యక్రమం ప్రారంభించాం. దీనికి అదే కాకుండా మరి ఇక్కడ అనేక మంది యువకులు మరి రోజు మన జనసేన పార్టీ నుంచి మరి అందరూ కూడా ఒక దాదాపు నలభై మంది యువకులు మరి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి తిప్పల దేవన్ రెడ్డి గారి నాయకత్వంలో జాయిన్ అవ్వడం వారందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ డెబ్బై ఒకటో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి బలోపేతం చేయడానికి మరి పెద్దలు దేవన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
వార్డులో గడప గడప కార్యక్రమం దేనికంటే ముఖ్య కార్యక్రమం బాబు సూటి బాబు మోసం కార్యక్రమంలోని రాష్ట్రం అంతా కూడా చాలా మంది ప్రజలందరూ మోసపోయి ఈ రోజు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే జగనన్న గారి కంటే మితంగా పథకాలు ఇస్తానని చెప్పి ప్రజలందరినీ చాలా మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఎంత అంత మోసం కాదు. ఈ రోజు కొత్త పెన్షన్లు అని చెప్పి కూడా రిలీజ్ చేస్తున్నారు. కొత్త పెన్షన్లు కాదు, భర్తలు చచ్చిపోయి ఇప్పుడు సంవత్సరంన్నర కాలం అవుతే సంవత్సరం ఎనిమిది నెలలు, సంవత్సరం ఆరు నెలలు అయిన కాలానికి ఇప్పుడు మళ్ళీ ఆ భార్యకి ఇవ్వడం కూడా అది కొత్త పెన్షన్ అని చెప్పి డప్పేస్తున్నారు. అది కూడా వార్డులోకి మేము వెళ్తుంటే అది కొత్త పెన్షన్ అని చెప్పి టీడీపీ లీడర్లు చాలా మంది చెప్పుకుంటున్నారు. కానీ అది కొత్త పథకం కాదు, ఇది మా భర్త చచ్చిపోయింది మాకు భార్యకి ఇస్తున్నారని చెప్పి ఆ ప్రజలందరూ కూడా చాలా ఆందోళన ఉన్నారు. అంటే సంవత్సరం కాలం ఆ మహిళకి పెన్షన్ రూపాన్ని చూస్తే సంవత్సరం నరది ఈ అమౌంట్ అంతా ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి అన్నది కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. ప్రతి ఇంటికి ప్రతి మహిళకి పదిహేను వందలు అని చెప్పి బాబు గారు చెప్పారు. అప్పుడు హామీలు ఒకటి రెండు కాదు, అమ్మఒడి అన్నారు. ఈ రోజు అమ్మఒడి అన్న పోయి మనకేమో పథకాలు చెయ్యోతని కాపు నేస్తామని బోల్డ్ ఇస్త్రీ పెట్టి సాకల వాళ్ళకి అందరికీ కూడా పదిహేను వేలు మనకి జగనన్న గారు అప్పుడు ఇచ్చేవారు. ఎందుకని ఆ జగనన్న గారు పుణ్యమా అని ఇప్పుడు అందరూ పేదవాళ్ళందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి చేస్తారు అని అనేసి హామీలన్నీ కూడా ఇచ్చారు కదా, డబ్బులు ఇచ్చారు కదా, గెలిపించుకుంటే మంచి చేస్తారని అనుకున్నారు. ఇప్పుడు వాళ్ళే నెత్తి నోరు కొట్టుకుంటున్నారు, డోర్ టు డోర్ చేస్తే ఎందుకు గెలిపించుకున్నాం అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఈ రోజు అలాంటి దృశ్యం మనం చూస్తున్నామంటే రాబోయే రోజుల్లో మళ్ళీ మా జగనన్న ఉంటేనే మాకు బాగుంటది అని చెప్పి ప్రతి ప్రజలు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో జగనన్నే గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళందరూ చెప్పడం, ఈ సందర్భంగా డెబ్బై ఒకటిలో భారీగా కార్యకర్తలందరూ కూడా మంచి సపోర్టుతో మమ్మల్ని ముందడుగేసి నడిపించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.